నిన్గాంచి నీ సుందరం పెంచి దాసదాసుండనై రామ భక్తుండనై నిన్ను నే కొల్చెదన్ని కటాక్షంబు జూసితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయా దేవ నిన్నెంచ నేనెంతవా దయాశాలి వై జూచితే దాత వై బోచితే దగ్గరన్ నిలిచితే తొల్లి సుగ్రీవునకు మంత్రి వై స్వామి కార్యంబునందు శ్రీరామ సౌమిత్రులంజూచి వారిన్ విచారించి సర్వేషు పూజించి యవ్వాను జున్బంటు గావించి యవ్వాలిని చంపి కాకుస్తు తిలకం దయా దృష్టి వీక్షించి కిష్కింద కేదెంచి శ్రీరామ కార్య అర్థమై లంక కేదెంచి ఇన్ లంకయున్ జంపియున్ లంకయున్ గాల్చియన్ భూమి జంజూసి ఆనందం పొంగ యా ఉంగరం బిచ్చి యారత్నముందెచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతోషనుంజేసి సుగ్రీవుడు అంగదున్ జాంబవంతాది లీలాదులన్గూడి యాసేతువుందాటి వానరల్ మూకలై దైతులను తుంచి తుంచ రావణుడంత కాలాగ్ని కోరి బ్రహ్మాండమైన యాశక్తి నిన్వేసి ఆ లక్ష్మణు మూర్ఛనొందింపగా అప్పుడే బోయి సంజీవిని.
నమో నమః. ఓం భవే భవే నాదిభవే భవస్మాతు.
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.
ఓం రాజాదిరాజాయ ప్రశస్తదాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే కామేకామాం కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనో.
దాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ.